కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ పిల్లలారా, మరి ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారు, ప్రార్థన చేసి ఉన్నారని నమ్ముతున్నాను. మరి ఈ మంచి దినం మనకిచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పారా? మరి లేవగానే దేవుని మాట వింటున్నప్పుడు మన హృదయాలు ఎంతగానో నెమ్మదితో నింపబడుతున్నాయి కదండి. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన మరి వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరచాలని ఆశిస్తూ చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట ప్రభు ఈ వాగ్దానంగా ఇస్తున్నారు. దేవుడు అంటున్నారు, ముదిమి వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరిసే వరకు ఎత్తుకుని వాడను నేనే. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మన భారాన్ని నిజంగా ఎవరు మోయగలరు? తల్లిదండ్రులు కొంతకాలమే కదా. మరి మన భారాన్ని మోసేవారు ఎవ్వరు లేరు. కానీ దేవుడు అన్నాడు, నీ ముదిమి వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరిచే వరకు నిన్ను ఎత్తుకుంటాను, నిన్నే నేను చేసి ఉన్నాను, నా చంక పెట్టుకుని వాడు నేనే, నిన్ను రక్షించేవాడును నేనే. ఎంత నిశ్చయిత ఆ మాటలో కనబడుతుంది నాన్న. నీకెవరు ఇవ్వగలరు ఈ హామీ? నువ్వు అనుకున్నావు ఈ భారాన్ని ఎవరు మోస్తారయ్యా? ఈ అప్పులు, ఈ అనారోగ్యాలు, ఈ వేదన, ఈ శోధన, ఈ కష్టాలు, ఈ శోధన, ఈ బాధలు, ఈ వేదనలు నేను మొయ్యలేకపోతున్నానయ్యా. నన్ను భరించేవారు కూడా ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు కూడా ఎవరు లేరు. మరి నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని నువ్వు ఒకవేళ బాధతో కృంగిపోయిన స్థితిలో వేదనలో ఉన్నావేమో. అయ్యా, నా తల్లిదండ్రులు కొంతకాలం అయితే మోసారు, కానీ ఇప్పుడు ఏ సహాయము నేను అడిగినా వారు నా వల్ల కాదంటున్నారు, నాకింకెవరున్నారు అనుకుని వేదనతో ఉన్నావేమో. ఈ ఉదయకాలం నీతోనే ప్రభు అంటున్నారు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నిన్ను మోసేవాడు నేను ఉన్నాను కదా, నిన్ను ఎత్తుకునేవాడు నేనున్నాను కదా. నేను ఒకరోజు రెండు రోజులు కాదు, నీ ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను, నిన్ను నేను మోస్తాను, నా చంకను పెట్టుకుంటాను. దేవుడు మాట్లాడుతున్నాడు నీతో నాన్న. ఎందుకంటే నిన్ను నేను చేశాను నాన్న, నేను నిన్ను కనున్నాను నాన్న. దేవుడు అన్న నిన్ను రక్షిస్తాను, ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల నుంచి నేను నిన్ను రక్షిస్తాను, రక్షించేవాడు నేనే అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎంత చక్కటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కొన్ని రోజులే ఉండి కొన్ని రోజులే నీ భారాన్ని మోసి వదిలేసే తల్లిదండ్రులు లాంటి వాడు కాదు ఆయన. ఆయన అంటున్నాడు, నీ పుట్టిన దగ్గర నుంచి నీ తల వెంట్రుకలు నెరిసే వరకు నేనే నిన్ను మోస్తాను. ఎంత గొప్ప దేవుడు, నేను చంక పెట్టుకుంటాను అంటున్నాడు. నీకే భారం ఉన్నా నా మీద వేయి, నేను మోస్తాను, నేను భరిస్తాను, నిన్ను ఎత్తుకుంటాను, నిన్ను రక్షిస్తాను అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నానా, ఏ భారం ఉన్నా కృంగిపోకు, ఈ భారాన్నంతా యేసయ్యకి మోసే దేవుడున్నాడు, నిన్ను ఎత్తుకునే దేవుడున్నాడు, నిన్ను చంకబెట్టుకునే దేవుడున్నాడు, నిన్ను రక్షించే దేవుడు ఆయనే యేసయ్యే కదా. మరి నీ భారమంతా ఆయనకు అప్పగిస్తావా? నీ పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కపరుస్తాడని నమ్ముతున్నావా? నిన్నే ఆయన మోసే దేవుణ్ణి అన్నాడు. అంటే నీకున్న ప్రతి అక్కర నేనే తీరుస్తా, నీ సమస్య ఏదైనా నేను క్లియర్ చేస్తా, నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నా నేను బాగు చేస్తా. దేవుడు అంటున్నాడు, నువ్వు ఏ ప్రతికూలమైన పరిస్థితిలో ఉన్నా నిన్ను నేను రక్షిస్తా అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన నీకున్నాడు, ఆయన నిన్ను వదిలేడు. మనుషుల్లాంటి వాడు కాదు, నిన్ను వదిలేడు. ఆయన్ని చేయబట్టుకొని నడిపిస్తున్నాడు, ఆయన ఎత్తుకుని నిన్ను మోస్తున్నాడు, చంకబెట్టుకున్నాడు. అందుకే ఏసయ్యే నీ ఆయన చంక పెట్టుకుంటే, ఆ ఏసయ్యే నిన్ను మోస్తున్నప్పుడు నీకెందుకు నాన్న దిగులు, నీకెందుకు భయం, ఎందుకు నీ కృంగుదల, ఎవరు లేరని ఎందుకు అనుకుంటావు? ఏసయ్య నీకున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఏసయ్యా, నిజంగా ఎంత గొప్ప దేవుడివి, ముదిమి వచ్చే వరకు, నా తల వెంట్రుకలు నెరిసే వరకు నన్ను మోస్తావాయా, అయ్యా నీ మాటను నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నానని మరి వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడు దేవానికి వందనాలయ్యా. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడు నేనే, నీ తల వెంట్రుకలు నెరివి వరకు నేను ఎత్తుకుని వాడు నేనే అన్నావు ప్రభా. అయ్యా నేను నిన్ను చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడు, నిన్ను రక్షించేవాడును నేనే అని చెప్పి ఉన్నాను దేవుడు. ఇంతగా మాకెవరు చెప్పగలరయ్యా? ఏ మనుషులు చెప్పగలరయ్యా? నాయన ఏ బంధువులు చెప్పగలరయ్యా? ఎవరు కూడా మా భారాన్ని భరించరయ్యా, మా కష్టాన్ని ఎవరు మోయరయ్యా. కానీ నేను భరిస్తాను, నిన్ను నేను మోస్తాను అని నువ్వు చెప్తున్న దేవుడు అయ్యా. దేవా నీకే స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో నాయన ఇదిగో ఏ కష్టాల్లో, ఏ బాధల్లో, ఏ కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి భారము అయ్యా నీకు అప్పగిస్తున్నారయ్యా. అది ఆర్థిక భారమైన అయ్యా, ఏ రోగాల భారమైన, ఏదైనా ఏ సమస్యలైనా నీకు అప్పగిస్తుండగా అయ్యా ప్రతి సమస్య నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయండి. వారి కష్టాలన్నిటి నుంచి విడుదల దయచేయండి. అప్పులు కాడి విరగొట్టండి ప్రభా. అయ్యా రోగాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా నాయన వారికి రక్షణ లేని వారి నుండి రక్షణ దయచేయండి. ప్రతి ప్రతికూలత నుంచి వారికి విడుదల దయచేయండి, రక్షించు నాయన ప్రభా. నా తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, సమృద్ధితో నింపండి. నువ్వు ఎత్తుకుంటే, నువ్వు మోస్తే ప్రభా మాకు ఇంకే భారం ఎందుకయ్యా నాయన. మమ్మల్ని మోసే దేవుడుగా, భరించే దేవుడుగా, మమ్మల్ని చంక పెట్టుకునే దేవుడుగా, మమ్మల్ని రక్షించే దేవుడుగా నువ్వు ఉన్నావు గనక అయ్యా ఇదిగో తండ్రి ఉదయకాలం అయ్యా ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించి ప్రతి వారి అక్కర్లన్నీ తీర్చి మహిమ పొందుకునమని అయ్యా ఇదిగో తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.